కన్యాదాన కార్యక్రమంలో ఏం చెప్తున్నారయ్యా? మనం కన్యాదానం చేయడం వల్ల, శివపార్వతుల కన్యాదానం చేయడం వల్ల సమస్త దశ పూర్వేషాం దశాపరేషాం యజమానస్య వంశానం, మన వంశం అనేది అభివృద్ధి చెందుతుంది కన్యాదాన కార్యక్రమం చేయడం వల్ల. మన గృహాల్లో కూడా అమ్మాయి వివాహం చేస్తున్నప్పుడు కానీ మన యొక్క వంశం అభివృద్ధి చెందుతుంది. దశ అంతర్దశలు 7 యుగాల ముందు, 7 సంవత్సరాల ముందు కూడా సమస్తమైనటువంటి అన్ని కూడా మన యొక్క పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి అన్ని కూడా మన యొక్క పరంపర, మన వ్యవస్థ అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుందని కూడా శాశ్వత శివలోక నిత్య నివాస సిద్ధ్యర్థం ఈ యొక్క శివ కళ్యాణ మహోత్సవాన్ని చూడడం వల్ల మోక్షాన్ని కూడా కలిగిస్తూ ఉంటుంది. ఈ కన్యాదానం చేయడం వల్ల సమస్తమైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం కూడా చక్కగా మన మీద, మన యొక్క కుటుంబం మీద ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి శంభవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయే కన్యేమాగ్రతో. ఇప్పుడు ఆ యొక్క అమ్మవారి యొక్క స్వామివారి యొక్క ప్రవరలు మన వివాహాల్లో ఏ విధంగా మన గోత్రం ప్రవరలు చెప్పుకుంటామో ఆ విధంగానే ముందుగా అమ్మవారి యొక్క ప్రవర, ఆ యొక్క గోత్రము, వారి యొక్క జన్మ ఏ విధంగా జరిగిందో అనేది మనం ఇప్పుడు చూడాలి. ఓం చతుస్సాగర పర్యంతం గో మహాదేవేభ్య శుభం భవతు. కాశ్యప అవత్సార నైధ్రువత్రాయారీశ్వర ప్రవరాన్విత పరానంద చిదాకార పరవాసుదేవ గోత్రోద్భవిం గంధమాదన శర్మణో నప్త్రిం త్రికూట శర్మణ పౌత్రీం హిమవంత శర్మణ పుత్రీం చతుర్దశ భువనాదీశ్వరి అఖిలాండకోట బ్రహ్మాండ నాయకి తత్వస్వరూపిణి సర్వలక్షణ సంపన్నాం శ్రీ పార్వతీనాంనిం కన్యాం. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఓం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వేద వేదాంత ఓ సద్యోజాత వామదేవ అఘోర తత్పురుషేణ పంచార్ష ప్రవరాన్విత నిరావరణ పరానంద పరశివ గోత్రోద్భవస్య పరశివ శర్మణో నప్త్రే సదాశివ శర్మణో పౌత్రాయ ఈశ్వర శర్మణ పుత్రాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ ఆదిమధ్యాంతరహితాయ సచ్చిదానంద స్వరూపాయ సకల సురాసుర మకుట మణిగణ రంజిత చరణారవింద యుగలాయ సకల సురాసుర మకుట మణిగత రంజిత చరణారవింద యుగలాయ శ్రీ పరమేశ్వర నామధేయాయ వరాయ.